యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం డేవియస్పేట అండి. ఇక్కడ మొక్కజొన్న చేలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, ఎంతటి చక్కటి వాతావరణమో చూడండి. ఎంత మనసుకి ఉత్సాహంగా ఉల్లాసంగా ఉందో చూడండి వీటిని చూస్తుంటే. మనం చిన్నప్పుడు బడికి వెళ్ళేటప్పుడు ఒక మొక్కజొన్న కొనుక్కొని తీసుకెళ్లే వాళ్ళం గుర్తుందండి. వాటిల్ని ఉడకబెట్టి కాస్త ఉప్పు కాస్త కారం వేసి కాస్త నిమ్మకాయ పూసి ఇచ్చేవాళ్ళు గుర్తుందండి. ఆ రుచి ఎంత అమోఘంగా ఉండేదో, ఎంత బాగుండేదో. ఆ రోజులే కనుమరుగైపోయాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.